ఒకవైపు మొక్కలు నాటండి, పెంచండి అన్న నినాదంతో ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు ప్రభుత్వం ముందుకు వెళ్తుంటే, మరోవైపు ఎదిగిన చెట్లను నరికి నేలరాలుస్తున్నారు కొందరు ప్రబుద్ధులు. లాసన్స్ బే కాలనీ సమీపంలో పెదజాలారిపేట రహదారిలో కొంతమంది వ్యాపారులు ఎటువంటి అనుమతులు లేకుండా నీడనిచ్చే చెట్లను నరికివేస్తున్నారు. అదేంటని అడిగిన స్థానికులతో కయ్యానికి కాలుదువ్వుతున్నారు. భవిష్యత్ తరాలకు కాలుష్యరహిత వాతావరణాన్ని అందించాలన్న సంకల్పంతో నగర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమానికి అధికారులు, పాలకులు శ్రీకారం చుడుతుంటే, ఇలా కొంతమంది మాత్రం ఉన్న చెట్లను నరికి కాలుష్య కోరల్లోకి ప్రజానికాన్ని నెడుతున్నారు. స్వార్థపూరిత ఆలోచనలతో పర్యావరణానికి తూట్లు పొడుస్తున్నారు. విద్యుత్ వైర్లకు లేదా రోడ్లకు అడ్డుగా గుబురుగా పెరిగిన కొమ్మలను కొట్టేయడం సహజంగా చూస్తుంటాం. కానీ వీరు మాత్రం తమ వ్యాపారాలకు అడ్డుగా ఉన్నాయన్న వంకతో చెట్లను నరుకుతున్నారు. ఇలా వదిలేస్తే మరికొన్ని రోజుల్లో ఇక్కడ నీడనిచ్చే చెట్లు కనుమరుగవుతాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చెట్టుని నా వెనకున్న చెట్టుని కొట్టేశారు. కొడితే మార్నింగ్ వచ్చి నైట్ పదకొండున్నర పన్నెండింటి నైట్ టైంలో కొడుతున్నారు. అది జీవీఎంసీ పర్మిషన్ ఉందా అంటే పర్మిషన్ ఉండదు వాళ్ళ దగ్గర. మేము మాలాంటి వాళ్ళు అడిగితే ఇక్కడ మమ్మల్ని తిరుగుబాటు చేస్తారు. ఆ రోజు జీవీఎంసీకి మేము కంప్లైంట్ చేసాము. అది మరి యాక్షన్ తీసుకున్నారో లేదో తెలియదు. మళ్ళీ రీసెంట్గా ఈ ఈరోజు మళ్ళీ నైట్ శుక్రవారం నైటు మళ్ళీ ఇక్కడ పక్కనున్న రెండు చెట్లు మళ్ళీ కొట్టేశారు. అవి మరి ఆ జీవీఎంసీలు మరి యాక్షన్ తీసుకున్నారో లేదో తెలియట్లేదు. తెలియ ఎమ్మెల్యే గారు మీటింగ్ పెట్టి మహిళలతో అందరితో మీటింగ్ పెట్టి చెట్లు ఎంత పె ఎంత మనం పెంచగలిగితే అంత మనకి కాలుష్యం లేకుండా పర్యావరణం బాగుంటుంది, మనకు రోగాలు కూడా రావు, మీరు అంత పెంచండి మేము సపోర్ట్ చేద్దామన్నారు. సో అది చెప్పిన రెండో రోజు నుంచే వీళ్ళు చెట్లు నరకడం మొదలు పెట్టేశారు. దీనికి కనీసం ఎవరికి ఎవరు రెస్పాన్సిబిలిటీ అవ్వట్లేదు, వాళ్ళు కొట్టేవాడికి రెస్పాన్సిబిలిటీ లేదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు. ఏ ఎదుగుతున్న పది పదిహేను ఏళ్ళ తాలూకా దీనికి ఉన్న బలం ఉన్న చెట్లని నరికేస్తున్నారు. పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు ఎంత నీడనిస్తుంది. ఇప్పుడు ఎండాకాలం వస్తే దానికి చెట్టు కింద ఉంటుంది, ఎంత గాలి ఉంటుంది, మన వాతావరణం రోగాన్ని రోగాలు కాపాడ కాపాడడానికి దానికి బాగా ఉపయోగపడుతుంది. అలాంటి చెట్లు కొట్టేస్తున్నారు. ఎందుకు కొడుతున్నారంటే మా మీద తిరుగుబాటు చేస్తారు.
ఎవరండి వాళ్ళు?
ఇప్పుడు ఇక్కడ కొట్టేవాళ్ళు ఆ రోజు మా మీద తిరుగుబాటు చేశారు. మాకు అడ్డు వచ్చింది, మాకు షాప్ ముందులో అడ్డు ఉన్నాయి, మాకు వ్యాపారాలకు అడ్డుకున్నాయని పెడతారు. మరి దీనికి దీనికి మరి ఒకసారి దాన్ని ఖండిస్తే అందరికీ బాగుంటుంది. లేకపోతే ఇలా కొట్టుకుంటూ వెళ్ళిపోతే మనుషులు కూడా రేపొద్దున్న నరుక్కుంటూ పోతారు. మనుషులకి చెట్లకి తేడా లేనట్టు చూస్తారు. ఇంకా
చివరికి ఏం ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఏ లేదు. ఇప్పుడు కలెక్టర్ గారు మన ఆదేశాల ప్రకారంగా లోకల్ మా వెలగపూడి గారు మొన్న మీటింగ్ పెట్టారు శివాజీ పార్క్లో. చెట్లు మనం ఎంతగా ఎంత పెంచగలిగితే అంత బాగుంటుంది, మేము దానికి సపోర్ట్ చేస్తామని అన్నారు. కానీ ఇది జరిగిపోయింది. ఇది వాళ్ళు కూడా ఇంటిమేషన్ చేయడం జరిగింది, వాళ్ళు కూడా వస్తానన్నారు. సో ఏం జరుగుతుంది ఈ వారం వారం రోజుల నుంచి చూస్తాం, ఇక్కడ ఏం జరగలే నాకు తెలిసి అయితే. ఆ రోజు నేనున్నాను, ఈ రోజు నైట్ కొట్టినప్పుడు నేను చూశాను. అందుకనే మీ మీడియా మీడియా వాళ్ళు పిలిచాము. దీని ద్వారా వాళ్ళకి కనువిప్పు కలుగుతుందేమో, ఇక మీదట ఇలా జరగకుండా ఉండడం కోసం ఏ చర్యలు తీసుకుంటారో చూద్దాం.